ఏంది కిరణ్?
కాదయా, ఏదో పాత బండి తీసుకోకుండా కొత్త బండి ఎందుకు కొన్నావు? అప్పు పెట్టుకుని ఊర్లో ఊరంతా అప్పులు పెట్టుకుని ఇప్పుడు.
నీ పాసులు కదా. నేనేమనుకుంటున్నానంటే ఇప్పుడు నేను పైరు చేసిండే కాడికి పచ్చికాపలం దాటి ఒక 10 కిలోమీటర్లు, అర్థమైందా?
ఉమ్,
పచ్చికాపలం దాటి 10 కిలోమీటర్లు పోవాలి కదా. పాత బండి అయితే ఆ ఘాట్లలో 2 రోజులకి రిపేర్ వచ్చేస్తుంది. కొత్త బండి తీస్తే మనం లగేజ్ గిగేజ్ చేసుకోవడానికి. ఇప్పుడు నేను వ్యవసాయం చేస్తాను,
ఉమ్,
10 ఎకరాలు లీజు చేసుకోండా.
ఉమ్,
అరే లాస్ వచ్చిందా గెయిన్ అయిందా అదంతా పక్కన పెడదాం.
ఉమ్,
కొత్త బండి అయితే రోజుకి 40 కిలోమీటర్లు, 40 కిలో 80 కిలోమీటర్లు అప్ అండ్ డౌన్.
ఉమ్.
నేను మునకాయలు పైరు చేసిన మునకాయలు వేసుకురావాలంటే 1000 నుంచి 1200 లేనిది ఎవడు రాడు.
అవును
ఏది అక్కడ నుంచి బాడుగా.
అవును.
మన బండి అయితే
తోట రావచ్చు. ఇప్పుడు వ్యవసాయం మీద ఈ పక్క ఆ పక్క అప్పులు చేసినావు, అవి కట్టుకోవాలా, పెట్టుబడి పెట్టుకోవాలా, అటు ఈ బండికి కట్టాలా.
నేను చెప్తాను విను.
ఏమంటే వ్యవసాయంలో ఈ పంట పండించి వచ్చిందంటే వచ్చింది, లేదు లేదు.
ఇప్పుడు నేను ఆలోచించింది కాదు బా, నేను ఆలోచించింది పొరపాటు అవ్వచ్చు, కానీ నా విషయం చెప్తాను. ఎందుకు కొన్నామని దాన్ని చెప్తున్నా. కొనకుండా ఉంటే కొద్దిగా బెటర్గా ఉండేది.
ఉమ్,
సరే ఏమైందంటే చిన్న బండి తట్టుకోలేంది ఘాట్లలో. పెద్ద బండి అయితే వింటున్నా,
ఉమ్, ఉమ్,
పెద్ద బండి అయితే లగేజ్ వేసుకురావడానికైనా లేదో ఆకుకూరల పాటు పోసి పైన టాప్ మీద వేసుకొని వచ్చేయచ్చని, మనకు అందుబాటులో పైన వేసుకొని కింద టికెట్లు పాటు వేసుకొని రావచ్చని కొన్నా.
ఉమ్. ఇప్పుడు పెద్ద బండ్లు కూడా సెకండ్లో ఉన్నాయి కదా, మంచి బండ్లు బాగా.
కొత్త బండి అయితే మళ్ళీ రిపేర్ లేకుండా కొన్నాను బా, చెప్పేది విను. కొనిన తర్వాత ఫస్ట్ మునగాకు పాడేసుకుని వస్తా కష్టం లేకుండా ఉండే. మునగాకు అమ్ముతా ఉన్నాను, టికెట్లు వేసుకుంటాను, రోజుకి 1000 రూపాయలు వస్తా ఉంది. అట్ట కొద్దిగా ఇదినా. తర్వాత కాయలకు వచ్చేటప్పటికి 20-30 టన్నులు కాసినాయి. ఏంటివి?
ఉమ్,
మునక్కాయలు.
ఉమ్.
అరే నా దరిద్రము లేకపోతే ఏదో కర్మ పీడిస్తుందో దేవుడికి ఎరుగ్గానే పూర్తిగా పూసింది, రేటు పడిపోయింది.
రేటు పడిపోయింది. ఉమ్,
ఎంత తెలుసా రేటా? ఒక బస్తా 60-70 కేజీల బస్తా 300-400 అడిగేటోళ్ళు.
ఉమ్.
ఏం చేయాలా?
లే.
అప్పుడు దాంట్లో 30 టన్నులు దాకా కాసినా కూడా రూపాయి లేకుండా పోయింది.
ఉమ్,
సరే మునగ చెట్లు కదా పక్కన పెడదాం, చామంతి చెట్లు నాటుదామని చెప్పి చామంతి చెట్లు నాటాం.
ఉమ్,
చామంతి చెట్లు నాటి కాడ నుంచి బండి 5 నెలలు ఏది తోలగాల.
ఉమ్, ఉమ్.
చామంతి చెట్లు నాటను, దాని చుట్టే పని చేయను, అక్కడ అట్టా ఇట్టా సరిపోయి 5 నెలలుగా చేతి నుంచి డ్యూలు కట్టుకున్నా.
అవునులే.
ఒక డ్యూ ఎంత?
అది 11,000.
11,000. 5 నెలలకి ఎంత అయింది?
ఆ?
60,000.
60,000. 60,000 ఆడా? 11 5 55,000. నువ్వు చెప్పే 60,000 నీ లెక్క. అయితే ఆ ఆటో చేను కాడికి ఇంటికాడికి మాత్రమే స్కూటర్ లెక్కలో వాడుకుంటా ఈ 5 నెలలు డ్యూలు చేతి నుంచి కట్టాల్సి వచ్చింది. ఇట్లా చామంతి తోట ఏమైందంటే పంట చేతికి వచ్చే టయానికంటే పూలు వచ్చి పూలు ఇంకా వస్తాయనగా విపరీతంగా ఎండలు పెరిగిపోయి సంకనాకి ఇచ్చేసింది చామంతి చెట్లు. ఏం చేయాలి, మొత్తం పోయింది. అక్కడి నుంచి దాని మీద పెట్టుబడులు ఫైనాన్స్ తీసుకొచ్చి పెట్టినా. విన్నావా కిరణ్, ఇంత ఇబ్బంది ఎందుకు అయిందని చెప్తున్నా నేను. లేదా దాంట్లో వచ్చి ఉంటే 1,00,000 రూపాయలే కట్టేద్దాం ఒకేసారి, మన కాడ చూసుకుందాం, 1,00,000 రూపాయలు ఫైనాన్స్ కట్టేద్దాం మనం చూసుకుందాం అనే ఆలోచనతో నేను ధైర్యంగా ఉన్నా.
అవునులే.
లాస్ వచ్చేది మనం ఎట్ట గెస్ చేస్తాము, వస్తుందని ఖచ్చితంగా అనుకున్నాం, లాస్ వచ్చింది. అందువల్ల ఇప్పుడు ఇబ్బంది పడుతుంది. ఆ చామంతి చెట్ల మీద వచ్చిన లేబర్కి కూడా ఇంకా 15,000 బ్యాలెన్స్ ఉంది. బండి తోలు దానికంటే మళ్ళీ తర్వాత ఫైనాన్స్ వాళ్ళు ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు. ఏం వరదారెడ్డి ఎట్ట తీసుకున్నావు నువ్వు, ఎట్లా కడుతున్నావు, ఫోన్ చేస్తే ఎత్తేలే, వాయిస్ మెసేజ్ ఫుల్గా వాయిస్తో వస్తున్నారు వాళ్ళు. సరే వాళ్ళు చెప్పిన అమ్మా నేను దొంగను కాదు, ఏమే మొండోని కాదు, నేను ఇట్లుంది నా పరిస్థితి, ఆ లేబర్ కూడా డబ్బులు లేని పరిస్థితి అయింది ఈ చామంతి చెట్లలో, కాబట్టి దాన్ని కట్టేయిన తర్వాత రోజుకు ఒక 1000 1200 దోలుతాను, నీకు ఫైనాన్స్ కడతానమ్మా, ఎందుకు ఊరికి అట్ట అట్ట మాట్లాడు అని చెప్పి ఆమెని వాయిస్ మెసేజ్ పంపించింది. నేరుగా మాట్లాడితే కూడా తిడతాదని నేను ఇంకొక వారం రోజుల్లో నీకు కట్టే స్టార్ట్ చేస్తాను ఫైనాన్స్ అని చెప్పి అన్నా. ఈ బండి ఒరిజినాలిటీ ఉంది, 40,000 కిలోమీటర్లు తిరుగుండేది 20 నెలలకు గాను. కానీ ఏ లాభం, ఎవరికైనా అమ్మేద్దామన్నా కూడా డబ్బులు పెద్దగా ఎక్కువ ఇయ్యరు. బండి భద్రంగా పెట్టుకొని తోలినా, అర్థమైందా?
కొత్త బండి కొత్త బండి, సెకండ్ హ్యాండ్ సెకండ్ హ్యాండ్లే.
సెకండ్ హ్యాండ్ సెకండ్ హ్యాండ్ నువ్వు చెప్పినట్టు నువ్వే నేను ఎందుకు చెప్తా అంటే నీ బండి చూడదా కొత్త బండి లాగా ఉంది. ఎంత పెట్టావు? 65,000 పెట్టావు. నా బండి సెకండ్ హ్యాండే, ఇప్పుడు నీ బండి సెకండ్ హ్యాండే. నువ్వు చెప్పినట్టు ఎందుకు కొన్నావని దాన్ని చెప్పిన, కొని కొత్త బండి కొని ఇప్పుడు అనుకున్నట్టయితే తప్పు అయితే చేసిన లెక్క, ఈ లెక్క ప్రకారం. అదే నాకు మునక్కాయలు చామంతి చెట్టు కానీ బ్రహ్మాండంగా వచ్చి నాకు 10 లక్షలు వచ్చి ఉంటే నేను చేసిన పని రైట్, అర్థమైందా?
ఖచ్చితంగా.
కాబట్టి ఏం చేద్దాం కిరణ్, అన్ని టైంలు మళ్ళా ఉండవు కదా.
అన్ని టైర్లు మళ్ళా ఉండవు కదా.
కాబట్టి కలిసి వస్తే ఏమే కర్ణుడు కూడా పుణ్యాత్ముడు అయిపోతాడు, కలిసి రాలేదంటే కర్ణుడు దాన కర్ణుడు కూడా పనికి మనోడే కింద పోవాల్సి వస్తుంది. కాబట్టి మనం ఏం చేయలేము కిరణ్, అంతా దేవుడి మీద ఆధారపడింది అంతే.